సీనియర్ మంత్రివర్యులు, అక్కడ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న పెద్దలు శ్రీ కెఎన్ నెహ్రూ గారు, అదేవిధంగా వారితో పాటు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఇలంగో గారు, అదేవిధంగా విజయన్ గారు వారి ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో, మరి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ అఖిలపక్ష సమావేశంలో 22 తారీఖు నాడు, 22 మార్చి నాడు చెన్నైలో స్టాలిన్ గారి ఆధ్వర్యంలో, తమిళనాడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతూ ఉందో డీలిమిటేషన్ మీద మరి అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే మరి తెలంగాణనే కాదు, తమిళనాడు మాత్రమే కాదు, కేరళ, కర్ణాటక, అదేవిధంగా దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో సమిష్టిగా పోరాడినట్టయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనే వారి వాదన వారు వినిపిస్తా ఉన్నారు. ఈ విషయంలో మా పార్టీ తరఫున కూడా మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం. ఒకనాడు 1970-80 దశకంలో ఏదైతే కుటుంబ నియంత్రణ భారత ప్రభుత్వం ఆనాడు దేశం అందరికీ కూడా చెప్పిందో, మరి ఫ్యామిలీ ప్లానింగ్ ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగాయి. దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ, ఆవేదన అందరిలో కూడా ఉంది. అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పంగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి, మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి, తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు. మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్ళాలి అనేది తొందరలో నిర్ణయించి మరి 22 తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం. We will be participating in the meeting on the 22nd of March in Chennai, which will be held under the leadership of Chief Minister Tamil Nadu, Mr. Stalin. Our party also feels that the south of India, which has done exceedingly well in family planning control, cannot be penalized, cannot be punished for implementing Government of India's recommendations in 1970s and 80s. So therefore, we have discussed all kinds of possible solutions and how we can collectively exert pressure on union government, and we will certainly participate in the meeting on 22nd, and we'll certainly elaborate more on that day. Thank you very much. And I also have my senior colleagues, our leader in the opposition, leader of opposition in the council, and former ministers and my colleagues in legislature. We have all warmly welcomed Mr. Nehru and his colleagues, and we look forward to meeting and all honorable MPs, Rajya Sabha members also are here. I thank them also, and we look forward to the meeting on 22nd in Chennai.
KTR గారు, భట్టి విక్రమార్క, జానారెడ్డి కూడా అన్ని పార్టీలకు బహిరంగ లేఖ రాసి కూడా అఖిలపక్ష సమావేశం పెడతాం. దానికి సంబంధించి బీఆర్ఎస్ ఏం చెప్తుంది?
భట్టి విక్రమార్క గారు రాస్తారా, రాయబోతున్నారా?
రాశారని మీడియాకి ఇచ్చారు భట్టి విక్రమార్క.
మాకైతే ఇప్పటివరకు సమాచారం లేదు. తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఆహ్వానించారు. మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంస్కారం ఏందో చూడాలి. ఎందుకంటే ఇవాళ మమ్మ గొంతు నొక్కి మమ్మల్ని రోడ్డు మీద పారేశారు. ఎంత సంస్కారం ఉందో చూద్దాం. Sir, will see you.